నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్ స్వాగతం. ది మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్పర్సన్ గా టీడీపీ సీనియర్ నాయకులు గాదే పిచ్చిరెడ్డి, పర్సన్స్ గా బీజేపీ సీనియర్ నాయకులు అందే శివశంకర్రావు, జనసేన నాయకులు వాసా వేణుకుమార్లు ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూటమి నేతలు విచ్చేసి అభినందనలు తెలియజేస్తున్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
ది మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాలక మండలి ప్రమాణ స్వీకారం ఈరోజు ఉదయం జరుగుతోంది. మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్పర్సన్గా కాజ గ్రామానికి చెందిన తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాదే పిచ్చిరెడ్డి గారు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అలాగే మంగళగిరి పిఎసిఎస్ డైరెక్టర్లుగా వాసా వేణుకుమారు, అందే శివశంకరరావు గారు డైరెక్టర్లుగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. వాసా వేణుకుమార్ గారు జనసేన పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుండగా, అందే శివశంకరరావు గారు బీజేపీ సీనియర్ నాయకులు. ముచ్చటగా కూటమిలోని ముగ్గురు నాయకులు మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాలక మండలిగా నియమితులవటం అనేది చాలా సంతోషకరం. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం పట్ల ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇక్కడ నామినేటెడ్ పదవులు ఆచితూచి అన్ని వర్గాల వారికి ఇవ్వటంలో విశేషంగా కృషి చేస్తున్నారు. నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈరోజు మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాలక మండలి ప్రమాణ స్వీకారం జరగబోతోంది. మంగళగిరి పిఎసిఎస్ పాలక మండలి ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తున్న చైర్పర్సన్ మరియు డైరెక్టర్లకు, అలాగే మిత్రులకు, నాయకులకు, రైతు సోదరులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం తోరణాలు ఏర్పాటు చేశారు. ది మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ పాలకవర్గం ప్రమాణ స్వీకారం మరికొద్ది సేపట్లో జరగనుంది.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం దుర్గా భవాని.
పాలక మండలి చైర్మన్గా నియమితులైన గాదే పిచ్చిరెడ్డి, ఆ, డైరెక్టర్లు అమ్మవారి గుడిలో పూజా కార్యక్రమాల్లో ఉన్నారు.
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వరదానయ స్వాహ. గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఉత్తిష్టకాః ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే. గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః, ఓం భువః, ఓం భూసువః, ఓం మహః, ఓం జనః, ఓం తమః, ఓం భూం సత్యో, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదో మాపో జ్యోతిరసో అమృతో బ్రహ్మ భూర్భువస్వరం. అందరూ మమ అనుకోని అమ్మవారికి నమస్కారం చేయండి. మమ అనుకోండి. యజమాన్యస్య హౌవాతః సమస్త దుర్గక్షయ ద్వారా పరమే దుర్గా భవానీ దేవతాః ప్రియత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణుః రాజ్ఞేయ ప్రవర్తమానస్య దేవత సన్నిధౌ. అమ్మవారికి నమస్కారం చేయండి. దుర్గా భవానీ దేవ్యాః సన్నిధౌ అస్మిన్ వర్తమాన యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్షఋతౌ శ్రాయాయాం వాసరః ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే మృగశిరా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథోః శ్రీమాన్ శ్రీమతః పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వరమయత్యజమానస్య గోత్రస్య నామధేయః వెనిగండ్ల గోత్రోద్భవస్య పిచ్చిరెడ్డి నామధేయస్య
ది మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ కార్యాలయం పెదకోనేరు వద్ద ఉంది. మంగళగిరి పిఎసిఎస్ కార్యాలయం వద్ద ఉన్నాం మనం ప్రస్తుతం. ప్రస్తుతం మనం పిఎసిఎస్ కార్యాలయంలో ఉన్నాం.
అధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని.
పాదోస్య విశ్వాభూతాని విపాదస్యామృతం దివి విపాదోర్ధౌ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామదో
షెడ్ కిందకు వచ్చాగండి. తమలపాకు షెడ్ కిందకు వచ్చాగండి. ఓసేహ భవాత్ పునః పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞవదన్వద వసంతోऽస్యాసీదాద్యో గ్రీష్మయుద్ధస్య రద్దవిః సప్తాస్యాసన్ పరిదయः
పురః యత్పురుషేణ
మంగళగిరి పిఎసిఎస్ ఇన్ఛార్జి సిఇఓ రాయల్ రమేష్ గారు పాలకవర్గానికి స్వాగతం పలుకుతున్నారు.
త్రిసప్తో బాహో యాగోరో భాగా ఉచ్యతే
చైర్పర్సన్ గాదే
బ్రాహ్మణోऽస్య ముఖమాసీదో బాహోరాజన్యకృతః పూరోదరస్య యద్వయాం భూమిర్దిశస్రోత్రాత్ లోకాగమకల్పయన్ వేదాహమేకో పురుషో మహాంతో
బ్రాహ్మణోऽస్యముఖమాసీదో యాం భూమిర్దిశ శ్రోత్రాత్ కదా లోకాగో అకల్పయన్ వేదాహమేదో పురుషో మహాంతో ఆదిజహార చక్రప్రవిద్వాన్ ప్రతిదస్య తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్య పందాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః సంబోధ పృథివ్యే రసాశ్చ విశ్వకర్మణः సమవర్తదాది త్వష్టంధా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః.
చక్రప్రవిద్వాన్ ప్రజస్యరస్రः ఏవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పన్వాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః సంబోధ పృథివ్యేరసాశ్చ విశ్వకర్మణः సమవర్తదాధి తస్య త్వస్కంధా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం యజమానస్యాః అత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం యజమానస్య అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుకీర్తిం ప్రజాం దదుః.
బ్రహ్మణో వేదామృతేనామృతాం పరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయే వైనం ప్రణయతి బ్రాహ్మణా
వాగదేవేనం ప్రణయతే శుద్ధరేతు బ్రాహ్మణో వై బ్రాహ్మణేభ్యో వేద వినిభ్యో దివే దివే నమస్కుర్యాన్ ఆది పర్యాప్యాతిరాత్తవోత్తవః భవతి స్యాప్యే సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
బ్రాహ్మణో వై బ్రహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగేయాది పర్యాభ్యాతిరాత్తవోత్తమః సర్వస్యాభ్యే సర్వస్య గత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సో చైర్మన్
మంగళగిరి పిఎసిఎస్ చైర్మన్గా గాదే పిచ్చిరెడ్డి గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి, కాజ గ్రామానికి చెందిన రైతు నాయకులు గాదే పిచ్చిరెడ్డి గారు పిఎసిఎస్ చైర్పర్సన్గా ఇప్పుడే బా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మంగళగిరికి చెందిన సీనియర్ బీజేపీ నాయకులు అందే శివశంకర్రావు గారు ఇప్పుడు పిఎసిఎస్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. వీరు జాతీయ చేనేత హ్యాండ్లూమ్ బోర్డు డైరెక్టర్గాను గతంలో సేవలు అందించారు. భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు. మంగళగిరి స్వస్థలంపై మమకారంతో సేవలు అందించాలనే ఉద్దేశంతో నిర్మించారు. అలాగే జనసేనకు చెందిన ఆత్మకూరు గ్రామాన్ని గ్రామవాసి వాస వేణుకుమార్ గారు పిఎసిఎస్ డైరెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. P A C S incharge C E O Royal Ramesh ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ తోట పార్థసారథి గారు విచ్చేశారు. అలాగే కూటమి నాయకులు విచ్చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు బిట్రా వెంకట శివనారాయణ గారు విచ్చేశారు. అలాగే కూటమి నాయకులు కూడా విచ్చేశారు. తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు గారు, ఇంకా.
ఈరోజు అనగా అది పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ది మంగళగిరి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క చైర్పర్సన్గా నేను ఛార్జీ తీసుకోవడం జరిగింది. మరి నాతో పాటు శ్రీ అందే శివశంకరరావు గారు మరియు వాస వేణుకుమార్ గారు కూడా డైరెక్టర్లుగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎన్డీఏ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు మరి కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈ సొసైటీ అభివృద్ధి కొరకు మరి రైతాంగం యొక్క మరి లోన్స్ విషయంలో కానివ్వండి, S C S T M T C C loans కానివ్వండి, అట్లానే గేదెల లోన్ కానీ, గొర్రెల లోన్ కానీ, ట్రాక్టర్ లోన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మరి మా శాయశక్తుల ఎక్కువ అలాట్మెంట్ తీసుకొచ్చి రైతాంగానికి ఉపయోగపడతామని మరి మాకు నాకు ఈ పదవి ఇచ్చినటువంటి శ్రీ నారా లోకేష్ గారు, మంగళగిరి స్థానిక ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మానవ శాఖ మంత్రులు వారికి ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తూ, మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, ఈ ఎన్డీఏ నాయకత్వంలో ఈ యొక్క రాష్ట్రంలో ఈ వ్యవసాయ సహకార సంఘాలు కానివ్వండి, ఈ నాబార్డుకు సంబంధించినటువంటి, ఈ ఆప్కాకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మరి దిగ్విజయంగా రైతాంగానికి ఉపయోగపడతాయి అని చెప్పి మరి ఇటీవలే కూడా మరి అన్నదాత సుఖీభవ కూడా రెండు వేల రూపాయలు మన మోడీ గారు, ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరి రైతాంగానికి ఇవ్వటం జరిగింది. ఇంకా రైతాంగానికి కూడా మరి అనేక విషయాలుగా పోలవరం ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మరి త్వరగా పూర్తి చేసి ఎక్కువ మంది రైతాంగానికి వ్యవసాయానికి మరి ఉపయోగపడే విధంగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దిగ్విజయంగా ముందుకెళ్తుందని ఆశిస్తూ నాకు ఈ పదవి ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఆ, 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 ఆ. ఈరోజు పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి మా చైర్ గారు చైర్మన్ గారు అయినటువంటి పిచ్చిరెడ్డి గారు, సభ్యులైనటువంటి నేను అందే శివశంకర్రావు అని వాసా వేణుకుమార్ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంగళగిరి వ్యవసాయ సహకార పరపతి సంఘ సభ్యునిగా నేను రాబోయే రోజుల్లో దీనికి ఎవరైతే అర్హుదారులు ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ పథకాలు సంపూర్ణంగా అందే విధంగా సంపూర్ణంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అట్లాగే ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పారు, మహిళలకు కానీ, గేదెలు కానీ, గొర్రెలు కానీ, ట్రాక్టర్స్ కానీ, రైతుల అనుసంధానమైనటువంటి ఏ పరికరాలైనా అధిక మొత్తంలో తీసుకొచ్చి వారికి సప్లై చేసే విధంగా తీవ్రంగా మేము ప్రశ ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ ధన్యవాదాలు.
వా- వాసా వేణుకుమార్ అనే నేను సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ మెంబర్గా ఎన్నుకున్న పిచ్చిరెడ్డి గారికి, అందే శివశంకర్రావు గారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ నా వంతు సాయం పెద్దలైన వాళ్ళిద్దరికీ చేయగలుగుతానని మనస్ఫూర్తిగా చెప్తాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మంగళస్సు మంగళం చ బుధస్య దీర్ఘ బుద్ధిం చ మంత్రీ మంత్ర రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతం చ రాహు రాధ్యం చ కేతునా ప్రబలగో సహస్రగామగో యజమానస్య అష్టైశ్వర్యమాధిపత్యో నవో నవో భవతి జాయమానోం నాం కేతురో సామే చక్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయం చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః ఆయుర్ద అగ్నే హవిషో జుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేతి ఘృతం పీత్వా మధుచారు గవ్యం పితేమ పుత్రమభిరక్షదా దివో శతమానం భవతి యదా యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి శతో దీర్ఘమాయు యజమానస్య మనోరథ మనస్సంకల్ప విద్య ద్వారా నిరంతర ధర్మకార్య సిద్ధి ద్వారా భవానీ శంకర కాశీ విశ్వేశ్వర స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణా సిద్ధి ద్వారా సంకల్పిత సర్వకార్య ఆటంక నివృత్తి ద్వారా సర్వకార్యాను సానుకూలతా సిద్ధి ద్వారా సర్వత్ర దిగ్విజయదా బల సిద్ధిరస్తు తథాస్తు. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్తమోత్తమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య హిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అయ్యా, మీ ముగ్గురికి శుభాకాంక్షలు. విశేషంగా
నెరవేరుస్తామని వాగ్దానం చేస్తాం.
సంతోషం.
P A C S incharge Mangalagiri P A C S incharge C E O Rayala Ramesh, అలాగే పిఎసిఎస్ సిబ్బంది నూతన పాలకవర్గ మండలి వారిని సత్కరిస్తూ సత్కరిస్తూ ఉన్నారు. బ్యాంక్ చీఫ్ మేనేజర్ మహేంద్ర గారు విచ్చేశారు. ప్రత్యేకంగా నూతన పాలక మండలి వారిని అభినందిస్తున్నారు. అలాగే పిఎసిఎస్ ఇన్ఛార్జి సిఇఓ రాయల రమేష్ గారు, అలాగే శంకరెడ్డి గారు, ఇంకా పాలక పిఎసిఎస్ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా నూతన పాలక మండలి వారికి ఆత్మీయ స్వాగతం పలుకుతూ అభినందనలు తెలుస్తూ సత్కరిస్తున్నారు.
మీరు ఇప్పటి నుంచి ఒక నాలుగైదు నెలల్లో మీరు చేయవలసిన, రైతులకు చేయవలసిన పనులు బాగా చేసి రైతుల యొక్క అభిమానాన్ని చూరగొని మళ్ళా నాలుగైదు నెలల్లో ఇప్పుడు నామినేటెడ్ అయిన వాళ్ళకి మళ్ళా ఎలక్షన్ ఉంటుంది. ఆ ఎలక్షన్ లోపు రైతుల అభిమానాన్ని పొంది మళ్ళీ మంచి మెజార్టీతో మీరే గెలుపొంది ఇక్కడ మళ్ళా సమావేశం.
భారతీయ జనతా పార్టీ తరఫున మెంబర్గా ఎన్నికైనటువంటి నందే శివశంకర్రావు గారికి, అలాగే వాసు వెంకట్రావు గారికి, నాగేశ్వరరావు గారికి, అలాగే బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలు.